ద్రోణంరాజు శ్రీనివాసరావు అరవై ఐదవ జయంతి సందర్భంగా విశాఖపట్నం వన్ టౌన్ లో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించారు. శంకర్ ఫౌండేషన్ కంటి ఆసుపత్రి సహకారంతో ద్రోణంరాజు శ్రీ వాత్సవ ఆధ్వర్యంలో నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శిబిరంలో సుమారు రెండు వందల మంది కంటి పరీక్షలు చేయించుకోగా ముప్పైకి మందికి ముప్పై మందికి ఉచితంగా సర్జరీ చేయనున్నారు. ద్రోణంరాజు చేసిన సేవలను కొనియాడారు. అనంతరం జరిగిన అన్నదానంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు గణేష్ కుమార్, విజయ్ కుమార్, విశాఖ జిల్లా మహిళా అధ్యక్షులు రమణి కుమారి, సమన్వయకర్తలు అప్పారావు, దేవాన్స్ రెడ్డి, దే స్వామి వివేకానంద సంస్థ గౌరవ అధ్యక్షులు డాక్టర్ జహీర్ అహ్మద్, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కొండా రాజీవ్ గాంధీ పాల్గొన్నారు.
ద్రోణరాజు సత్యనారాయణ గారు స్థాపించినటువంటి ఈ సంస్థ ప్రతి నిత్యం కూడా కరోనా సమయంలో ప్రతి పేదవాడి కష్టాన్ని కూడా నేనున్నానని సైతం.
మా నాన్నగారి అరవై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ ముందుగా నా ధన్యవాదాలు. ఇప్పుడు అందరూ చెప్పినట్టుగా శ్రీనివాస్ గారు మన మధ్యన లేరు అనే చేదు నిజాన్ని జీర్ణించుకోవడం అనేది ఎప్పటికీ అవని విషయం. ఎందుకంటే ఆయన చాలా ప్రతి ఇంట్లో ఒక కొడుకులా, ఒక అన్నలా అందరింట్లో మమేకమైపోయి ఇప్పుడు చెప్పినట్టుగా రోజు నిత్యం వార్డులకి పొద్దున్నే వార్డు విజిట్లకి వెళ్ళడం, అమ్మ ఎలా ఉన్నావు పేరు పెట్టి అందరినీ పేరు పెట్టి ఆప్యాయంగా ఇంటి పేరుతో సహా పిలవగలిగే శక్తి ఆయనకుంది.
కార్యక్రమాన్ని ఈరోజు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం వివేకానంద ఆశ్రమంలో అతని తనయుడు శ్రీవత్సవ్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెద్దలందరూ కూడా వచ్చి ఎంతో గొప్పగా నిర్ నివాళులు అర్పించారు. మాకు గురువర్యులు ద్రోణంరాజు శ్రీనివాస్ గారు, ఆయన దగ్గర మేము ఎన్నో నేర్చుకున్నాం. ఒక శాసనసభ్యులుగా, ఒక విప్పుగా, ఒక ఉడా చైర్మన్గా ఆయన చేసిన సేవలు, ప్రజలతో మమేకమై చేసే పని, ప్రతిరోజు ఉదయాన్నే, ఈరోజు ఏ నాయకులు కూడా అటువంటివి ఆచరించడం లేదు. ఉదయాన్నే వార్డుల్లో వెళ్ళిపోయి ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ ప్రతి ఒక్కరితో మమేకమై పనిచేసి అనేక మంది నాయకులను తయారు చేసినటువంటి నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం ద్రోణంరాజు శ్రీనివాస్ గారి కుటుంబం.
శ్రీనివాస్ గారు లేరనే మాట ఇప్పుడు కూడా మాకు ఆ ఫోటో చూసి దండేస్తే తప్ప లేరనే భావం కలగట్లే. కార్యకర్తలతో ఒక కార్యకర్తగా మమేకం అయిపోయి వాళ్ళ నాన్నగారు ఇచ్చిన క్రమశిక్షణతో రాజకీయాల్లో ఒక క్రమశిక్షణగా ఉన్నారు తప్ప ఎక్కడో కూడా అధికారం ఉంది, మేము పార్లమెంట్ సభ్యుడు కుమారుని, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నవాడిని, రాజకీయ నేపథ్యం ఉంది, ఈ మూడు జిల్లాల్లో అనేక మంది నాయకులు మా ఇంటి నుంచే తయారయ్యి వెళ్ళిన వాళ్ళు ఉన్నారే అనే అహంభావం కానీ గర్వం కానీ ఎక్కడ ఉండేది కాదు.